వీళ్ళ జీతం వచ్చి 25,000కి 30,000 చేస్తారు బ్రో. నా దగ్గర ఉన్నంత కంటెంట్ ఎవరి దగ్గర ఉండదు. దాదాపు నాకు 1000 వీడియోలు ఉన్నాయి మైండ్లో.
పరంగా అయితే ఇంటికి వెళ్ళిపోవాలని అనిపిస్తుంది.
ఇక్కడ Kuwait lo నా తోటి యూట్యూబర్స్ అన్ని పనులు చూసుకోవాలా. నైట్ ఎన్నైనా కొనుక్కుంటావా?
నైట్ 1 గంట అవ్వచ్చు.
సరే, Kuwait ఎట్టనాదే?
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు?
బ్యాక్గ్రౌండ్ నేను తగులుతుందా?
అది కూడా కరెక్ట్ కదా సార్.
నేను మామూలుగా ఆయిల్ కంపెనీలో చేసిన, ఇక్కడ ఏదో కంపెనీలో చేసుకుందామని వచ్చిన.
ఏమిరా తుమ్మది నాయన, వీడియో తీసుకున్నావా ప్రశాంతంగా రే. 2 నెలల క్రితం నేను ఎవరిని బ్రో, 30,000 సబ్స్క్రైబర్లు వచ్చిన తర్వాత నాకంటూ ఫ్యాన్స్, నాకంటూ సబ్స్క్రైబర్లు వచ్చారు. ఎంత ఆనందంగా ఉండేదా. అందుకని చెప్పి నేను మీటప్ పెట్టినా మాలియాలో, ఎక్కడ Kuwait మాలియాలో మీటప్ అనేది పెట్టినా. అంతకుముందు నేను స్టోరీలో పెట్టినా బ్రో, మాలియాకి నేను వచ్చినా అని చెప్పి వీళ్ళు ముగ్గురు వచ్చినారు, అన్న మేము వచ్చినాము అని చెప్పి. నిజంగా చాలా ఆనందంగా ఉన్నది బ్రో. ఒక సబ్స్క్రైబరు వచ్చి అన్న నీ ఫ్యాను, నీ సెల్ఫీ దిగుతా అంటే ఆ యూట్యూబర్కి కడుపు అనేది నిండిపోతుంది బ్రో. నిజం చెప్తున్నా నేను. అసలు ముగ్గురు అడుగుదాం నేను ఎలా తెలుసు, ఫస్ట్ వీడియో నాది ఏది చూశారని చెప్పి. ఓనా నేను మీకు ఎట తెలుసునా, ఎట తెలుసు? నేను ఇన్స్టాగ్రామ్లో తెలుసా, యూట్యూబ్లో తెలుసా?
ఎవడు తెలుసురా, ఎవడు తెలుసు?
ఈ పిల్లోడు ఫస్ట్ నాకు ఇన్స్టాగ్రామ్లో వీడియో షేర్ చేశాడు.
ఎవరు ఈ మనిషి షేర్ చేశాడా?
అప్పుడు అప్పటి నుంచి చూస్తా వస్తాను.
అదో ఆ మనిషి. అవునా, నువ్వు ఇట్రా దొంగ, నేను ఎట తెలుసు నీకు?
మా ఏరియాలోనే నువ్వా?
ఏ ఏరియా? మా ఏరియా అంటే ఏదని?
కైతానా
అంటే అది
ఫస్ట్ నా వీడియో చేసింది ఏంది?
ఫస్ట్ వీడియోనా? ఎన్ని వీడియోలు ఉన్నా, ఏ వీడియో అని చెప్పమంటావా?
ఓనా నువ్వు దేకలా, నువ్వు చూడక వినా కానీ నువ్వు చూసిన.
మామూలుగా నేను మా ఏరియాలో అయితే ఇన్స్టాగ్రామ్ అయితే స్క్రోల్ చేస్తున్నాను ఒక రోజా బుద్ధి పుట్టగా ఇన్స్టాగ్రామ్ స్క్రోల్ చేస్తుంటే
బ్యాక్గ్రౌండ్ నేను తగులుతుందా?
అది కూడా కరెక్ట్ కదా సార్.
తర్వాత ఒక 10 రోజుల తర్వాత వెళ్తుంటే రోడ్లో ఉన్న ఇంటికాడ బయట నువ్వేనా కదా అని చెప్పి, నువ్వే కదా అని చెప్పి నీ దగ్గరికి వచ్చినా, తీరా చూస్తే నువ్వే.
గట్టిగా మాట్లాడు, వినపడద్దా వాళ్ళకి?
పలకరించిన, పలకరిస్తే నువ్వు ఉండి ఎవరున్నా అన్నావు.
అవును, ఎవరు నువ్వు?
అన్నా ఎవరున్నా?
కొత్తగా వచ్చింది నాకు తెలుస్తుంది, ఎవరు నువ్వు?
ఏసీ మాత్రం 18 పెట్టుకోకుండా
ఎందుకు వీడియో ఆన్ చేయగానే మాట మారిపోతుందా?
అదేంది
వీడియో ఆన్ చేసిన వెంటనే మాట మారిపోతుంది, నేను అర్థం కావడంలా. చెప్పు ఇప్పుడు, చెప్పు ఇప్పుడు, చెప్పు నీ బాధ ఏందో.
నువ్వు వేసి ఎంత
నువ్వు అడిగితే నేను చెప్తా.
సర్లే కానీ నువ్వు Kuwait ఎట్టొచ్చావా? ఏ మరి ఇప్పుడు వీళ్ళకి చెప్పు, సబ్స్క్రైబర్లు చెప్పు, వీళ్ళకి అర్థం కావడంలా.
కోవిడ్గా
నువ్వు Kuwaitకి సూని వీసా మీద వచ్చావా, కాదు వీసా మీద వచ్చావా? 20 నెంబర్ వీసా, 18 నెంబర్ వీసా వచ్చావా?
నేను 18 ఆర్టికల్ వీసా మీద వచ్చాను. మామూలుగా ఏజెంట్ తరపున వచ్చాను. అన్నీ క్లారిటీగా చెప్పాడు, పలాంది ఇది అది అది ఇది అని. సరే మనకి నచ్చింది వచ్చాము. నేను మామూలుగా ఆయిల్ కంపెనీలో చేసిన, ఇక్కడ ఏదో కంపెనీలో చేసుకుందామని వచ్చిన. ప్రజెంట్ అయితే కంపెనీలో చేస్తున్నా, దొరికింది చేసుకుంటున్నాను, బాగుంది మొత్తం. మనకి ఇక్కడ చెడు ఉంది, మంచి ఉంది. మనమైతే మన పని ఏదో మనం చూసుకోవాలా, పక్కన వాళ్ళ పనిలో మాత్రం ఏలు పెడితే ఇంకా ఇంటికి కూడా బావు.
సర్లే కానీ ఇప్పుడు నువ్వు సివిల్ ఐడి, సర్లే కానీ సివిల్ ఐడికి నీకు సివిల్ ఐడి నీ చేతిలోకి వచ్చే ఇంకా టైం ఇంకా ఎన్ని రోజులు పడుతుంది ఇక్కడ?
బలోడు అయ్యా రాహుల్ నువ్వు.
సుమారు నెల పట్టచ్చు, 1.5 నెల పట్టచ్చు. అది నీకు సీరియల్ నీ మొత్తం పొడి చేసేదాన్ని బట్టి ఉంటుంది అన్నాడా. మామూలుగా నాకైతే 3 వారాలు చెప్పినాడు. నాకైతే ఓకే అయిపోయింది. ఇప్పుడు ఇంకొక వారానికి సివిల్ ఐడి వచ్చేస్తుంది. మనకైతే ఇబ్బంది లేదు. అదే తెలియకుండా వేరే దగ్గర చేసుకొని 50 దినార్లు కట్టి వాళ్ళకి ఎప్పుడో ఎంత టైం అయిపోద్ది. కానీ నేను కట్టింది 25 దినార్లే. నాకైతే ఏం ఇబ్బంది లేదు, మొత్తం బాగుంది. తెలిసి వస్తే ఇబ్బంది లేదు. నాకు తెలియకుండా వస్తే దెబ్బ అయిపోతారు.
సరే ఎట్టనాది కానీ, సరే Kuwait ఎట్టనాది?
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు?
Kuwait అయితే బాగానే ఉంది. నా నేను తిరగలేదు, అదే ఫస్ట్ టైం మళ్ళీ ఇంటికాడ ఏమనుకోవచ్చు, Kuwait బాగుంటుంది, ఫస్ట్ టైం కదా, తెలియదు నాకు కూడా.
ఇంటికాడ ఏమనుకో వచ్చావు కువైట్కి?
ఇక్కడ వచ్చిన తర్వాత తెలుసు, బాగానే ఉంది.
వచ్చినాదా దోలదేరింది ఇంక చేసుకున్నావు. ఓకే అవునా? నువ్వు ఇట్రా, నువ్వు ఎట్టొచ్చినావు కువైట్కి?
నేను ఇంట్లో వీసా మీద వచ్చాను.
ఎట్లా, ఏ విధంగా వచ్చావు? బంధువుల ద్వారా వచ్చావా, నీ సొంతంగా వచ్చావు?
అంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ వీసా తీసినాడు, ఆయన తరపు నుంచి ఇక్కడికి వచ్చాను. అతను ఇంటికి పోయినాడు, ఆయన ప్లేస్లో నేను ఇంట్లో.
అతని ప్లేస్లో నువ్వు వచ్చినావు ఇంట్లో డ్రైవర్గా. మన ఇండియా లెక్క చెప్పు, ఎంత ఇచ్చారు నా అందాజుగా?
27,000. ఇక్కడ డబ్బులు వచ్చి 100 దినార్లు, మన డబ్బులు వచ్చి 27,000 వస్తుంది.
ఫుడ్ ఎలా ఉంటుంది నా Kuwait ఇంట్లో?
ఫుడ్ అంటే మనమే ఇది చేసుకోవాలా.
పొద్దున్నే ఫుడ్ ఎలా ఉంటుంది చెప్పు.
ఫుడ్ అంటే ఇంకా మన ఇష్టం, వాళ్ళు అక్కడ కుబూసులు ఉంటాయి, మనం తినచ్చు తినకపోవచ్చు, లేదంటే మనకి డబ్బులు ఉంటే మనం బయట తినచ్చు.
అంటే అంటే ఒక్కొక్క ఇంట్లో ఒక్కోలా ఉంటుంది. అంటే వాళ్ళే ఫుడ్ ఇచ్చారు, లేకపోతే డబ్బు ఇచ్చిపోయి తినిపో ఉంటారు.
అవును, ఇక్కడ మాకు మా వాళ్ళు వంట సామాన్లు అన్నీ తీస్తారు, మనమే కుకింగ్ చేసుకోవాలి.
నీకెట్లా? పని ఎట్లుంటుందన్నా? పని ఏదైనా స్కూల్ పనా లేకపోతే ముసలోళ్ళు చూసుకునేదా?
ఆల్ రౌండ్
అన్ని పనులు చూసుకోవాలా? నైట్ ఎన్నైనా కొనుక్కుంటావా?
నైట్ 1 గంట అవ్వచ్చు.
నైట్ 1 గంట వచ్చు. ఓకే. నువ్వునా? నువ్వు ఎట్టొచ్చావు కువైట్కి?
ఫ్రైడేకి వచ్చాము, ఫ్రైడేకి వచ్చాము.
నువ్వు ఎట్టొచ్చావు కువైట్కి?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
చెప్పునా, ఎట్టొచ్చావు కువైట్కి? ఎవరి ద్వారా? బంధువుల ద్వారా వచ్చావా లేకపోతే నీ సొంతంగా
నేను మా మామ ద్వారా వచ్చాను. మా మామని వేసేది
మీ మామ ద్వారా వచ్చావా? ఎక్కడ ఏ ఇంట్లో ఉన్నావునా?
సభాచలం Kuwait
సభాస్థలం Kuwait ఇంట్లో డ్రైవర్, Kuwait డ్రైవర్గానే కదా. పని ఎట్టున్నది అంటే నీకు అందాజుగా మన ఇండియా లెక్క ఎంత ఉంటుంది చెప్పా జీతం?
బాగానే ఉన్నారు. 29,000.
29,000. మళ్ళా ఫుడ్ ఎలా ఉంటుంది? అంటే నువ్వే చేసుకోవాలా లేకపోతే కద్దామలు పెడతారా?
నేనే చేసుకున్నాను.
నువ్వే చేసుకోవాలా, వాళ్ళు సామాన్లు ఇచ్చారా?
వాళ్ళు సామాన్ ఇస్తారు.
ఇప్పుడు ఇంతకీ డ్యూటీ ఏంది? ముసలోళ్ళు చూసుకునేదా, పిల్లకాయలు చూసుకునేదా, లేకపోతే ఒక్కడవేనా? ఎవరిదైనా ఏంది ఏంది సిచ్యువేషన్ ఏంది?
ఇలా పిల్లల డ్యూటీ, ముసలిదాని డ్యూటీ ఇద్దరు.
అంటే మొత్తం డ్యూటీ రాత్రి పడుకునేప్పుడు ఎంత అవుతుంది?
రాత్రి 11 అట్లా అవుతుంది.
10 అయిపోతుంది. ఎట్లా ఏంది ఇప్పుడు పని? వాళ్ళు ఏమైనా ఇబ్బంది పెడతారా, ఏమైనా అరుచారా, తిడతారా Kuwait ఇంట్లో?
ఇబ్బంది ఏం లేదు బ్రో, మామూలు స్కూల్ డ్యూటీనే. పొద్దున్నే పిల్లలు వదిలిరావడము, పిలుచుకొని రావడము.
నువ్వు సంవత్సరం అవుతుంది కదా వచ్చా, అంటే నీకు సంవత్సరం అవుతుంది వచ్చి, ఏంది ఎట్లా నీకేమనిపించింది?
సంవత్సరం అవుతుంది.
ఏమన్నా ఇంటికి వెళ్ళిపోవాలి ఇచ్చిందా, లేకపోతే వాళ్ళు ఏమన్నా తిట్టే ఏదో నీ మనసులో మాట ఉంటుంది కదా.
పరంగా అయితే ఇంటికి వెళ్ళిపోవాలని అనిపిస్తుంది.
మామూలేనా, 2 రోజులు అట్టే అనిపించది, మళ్ళీ లెక్క చూసిన వెంటనే మళ్ళీ ఇండియాకి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి వచ్చేస్తావు. ఇక్కడ లెక్క చూసావు కదా, మళ్ళీ తిరిగి వచ్చేస్తావు మళ్ళీ. ఇప్పుడు నువ్వు కానీ మీ ముగ్గురు కన్నా మీరు ఇంటికాడ ఓ నాయన, ఇంటికాడ ఓ నాయన భయపడి సచ్చినారా స్వామి.
ఏమిరా తుమ్మది నాయన, వీడియో తీసుకున్నావా ప్రశాంతంగా రే. ఇంటికాడ ఒకటి అనుకుంటారు, నా ఈడికి వచ్చిందా ఒకటి ఉంటుంది. అంటే ఈడ బిల్డింగులు చూసి, ఈడ ఫుడ్ చూసి, అబ్బా ఈడ మనం నచ్చినట్టు ఉండొచ్చులే, మనం నచ్చినట్టు తిరగొచ్చులే అని అంటారు. ఈడికి వచ్చింది అది ఏమైంది?
అట్లేం లే, కానీ కువైట్కి రావాలని ఒక ఆత్రత అంతే. మనం ఫస్ట్ ఏదైనా నీకు వీసా వచ్చినప్పుడు నీకు ఎట్లా అనిపించింది?
ఈడ
దేవుడున్నారా?
అబ్బా కువైట్కి వచ్చిందా లే, ఇక్కడ కేఎఫ్సీలు చూసి, ఇక్కడ బిల్డింగులు చూసి.
నువ్వు మెడికల్ పాస్ అయినప్పుడు నీకు ఎట్లా అనిపించింది? మనకు వీసా వచ్చినప్పుడు ఒక హ్యాపీనెస్ అన్నమాట. మెడికల్ అయిపోయినా కూడా ఒక హ్యాపీనెస్ గా ఉంటుంది, అమ్మో మెడికల్ పాస్ అయిపోయినా.
కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత, కువైట్కి వచ్చిన తర్వాత సినిమాలు చూడాలనే 1200 పెట్టాలా.
ఇక్కడికి వచ్చినా ఈ హాస్పిటల్ చూస్తే
ఒకరిని తిట్టలేము, ఒకరిని అరసలేము.
ఫ్రస్ట్రేషన్.
ఒకవేళ వాళ్ళు తప్పు చేసినా మనల్ని అంటారు, మనం తప్పు చేసినా మనల్ని అంటారు.
దేవుడు లేడురా.
ఓయమ్మ చాలా ఉన్నాయి. ఈ మనిషి ఒకడు ఏడ చూస్తాడో తెలియదు. ఇటు రాబ్బా, వీడియో చేసేప్పుడు అట్ట పోతావా? వీళ్ళిద్దరు అయితే ఫ్రీగా కెమెరా ముందు వచ్చి మాట్లాడినారు. చాలా మంది అట్లా మాట్లాడరు అబ్బా కెమెరా ముందు, మామూలుగా మాట్లాడిన వద్దులే నా కెమెరా ముందు అని చెప్పి మాట్లాడినారు. సో వీళ్ళ గురించి చెప్తాను చూడండి నేను, దిమ్మ తిరుగుతా మీకు. వీళ్ళు సూనిజా మీద ప్రింటింగ్ ఉంటా చూడు, మనకు పేపర్ ప్రింటింగ్ కానీ ఏదైనా కానీ ప్రింటింగ్ వర్క్ అనుకో, వాళ్ళు ఆ పని అనుకో ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత దోవలు తిరిగిపోతుంది వాళ్ళకి. పొద్దున్నే 7 గంటలకు పోతే మళ్ళీ రాత్రి 7 అవుతుంది. మీరు 7 అంటే 7 అనుకోండి, 7 అనుకోకండి. పొద్దున్నే 5కి లేచి నువ్వు క్యారీ పెట్టుకొని అడివి బస్సు వెయిటింగ్ చేసి మళ్ళీ అడివి పని చేసి మళ్ళీ సాయంత్రం 6-7 అయిపోతుంది వచ్చే లోపల. మళ్ళీ మన అన్నం చేసుకోవాలా, కూరలు చేసుకోవాలా, పెద్ద తతంగం అబ్బా. వీళ్ళ జీతం వచ్చి 25,000కి 30,000 చేస్తారు బ్రో. పాపం ఈ రోజు సెలవు అని చెప్పి ప్రశాంతంగా నాతో మాట్లాడతారు, అన్న నీ సబ్స్క్రైబర్ అన్నా అని చెప్పి. చూసినారా అంత కష్టం ఉంటుంది బ్రో ఇక్కడ. వీళ్ళని తమాషగా మాట్లాడిన కొద్దిసేపు వెళ్తావు, ఎంత ఆనందం అంటే నన్ను చూసిన వెంటనే వీళ్ళకి చాలా ఆనందం అయిపోయింది. నేను కూడా చాలా హ్యాపీ అయిపోయినా. సో అట్లా ఉంటుంది బ్రో ఇక్కడ కష్టం, ఆ ఊరికే రాదు లెక్క, సరేనా? సరేనా, ఇంకటైతే నేను ఇంక పోయొచ్చా?
సరే అయితే
షేకండి ఓకే అటైతేనా కలుస్తాం ఈసారి.
ఓకే మరి ఖచ్చితంగా 1,00,000 సబ్స్క్రైబర్స్ నెక్స్ట్ మళ్ళీ మీట్ అవుదాం.
1,00,000 సబ్స్క్రైబర్లు అవ్వాలా, బాగా లెక్క సంపాదించుకోవాలా వచ్చింది.
<laughs>
మాకు 30,000 సబ్స్క్రైబర్లు వచ్చాయి, చూద్దాం.
మనం అట్టా అట్టా ఎదుగుతాం. కంగ్రాచులేషన్స్.
ఇదిగో ఇప్పుడు నీ షేక్ హ్యాండ్ ఇచ్చిన వ్యక్తి ఆ మూలకు వచ్చిన గ్రీన్ చొక్కా వేసుకున్నా చూడు, ఆ మనిషి ఇక్కడ కువైట్లో నా తోటి యూట్యూబర్స్. సో అందరం ఒకసారి మీట్ అవుదాం రా అని కొందరు అడిగినాము, వాళ్ళు మేము బస్సులో రాము బండిలో వచ్చామన్నారు. సరే పర్లేదులే నెక్స్ట్ వీక్ అయినా కలుద్దామని చెప్పి గమ్మునిపోయి ఇప్పుడు ప్రతి ఒక్కరు కలిసినాం. కలిసి మీటప్ పెట్టుకొని ఒకరినొకరు పరిచయం చేసుకుని ఏ విధంగా చేయాలని చెప్పి చేసుకున్నాం. ఎందుకంటే మన తెలుగు కమ్యూనిటీ, మన తెలుగు వాళ్ళు ఎక్కడైనా కలిసి ఉండాలని నా అభిప్రాయం బా. అందుకని ఇంతకుముందు మనం ఈ యూట్యూబ్ ఛానల్ అనేది ఎక్కువగా అమెరికాలో, ఈ ఆస్ట్రేలియాలో, ఈ ఫారెన్ దేశాల్లో, ఈ దుబాయ్లో అట్లా ఎక్కువ ఉంటా ఉన్నాయి. కాకపోతే ఈ కువైట్లో కానీ ఈ గల్ఫ్ కంట్రీలో కానీ యూట్యూబ్ ఛానల్ అనేది తక్కువ. ఇప్పుడైతే చాలా మంది ప్రతి ఒక్కరు యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశారు. నేను ప్రతి ఒక్క చిన్న యూట్యూబర్ కూడా సపోర్ట్ అనేది ఇస్తాను. ఎందుకంటే చేసి అందరం కలిసిమెలిసి ఉండాలని నా ఆశ అబ్బా. ఎందుకంటే కువైట్లో యూట్యూబ్ అనేది చేయడం చాలా కష్టం అబ్బా. ఎందుకంటే అరబ్ కంట్రీ కదా, ఎవరు ఇంట్రెస్ట్ చూపిరు, ఎందుకురా మనకు వచ్చిన దొబ్బులు అని చెప్పి, అందుకని చెప్పి చేయరు ఎవరు. కాకపోతే ఎవడైనా చేసుకోవచ్చు, టాలెంట్ ఉంటే ఎవడైనా సక్సెస్ అవుతాడు అబ్బా. కానీ మనం ఎంత లేట్గా వచ్చినా కాదు, లేటెస్ట్గా వచ్చినా అనేది ముఖ్యం. కంటెంట్ ఉంటే నువ్వు ఏది చేసినా చూస్తారు జనాలు, సరేనా? చాలా మంది ఏంటంటే అన్న అక్కడ కంటెంట్ ఏమన్నదన్నా ఎడారి ఏం లేదు కదా అక్కడ అంటే బ్రో Kuwait లో బొచ్చుడు కంటెంట్ ఉన్నది. నేను దాదాపు 2 నెలలకి 200 వీడియోలు చేసిన షార్ట్ వీడియోలు ఏదే సుత్తి కాదు, ఇంపార్టెంట్ యూజ్ అయ్యే చేసిన. సో అదే విధంగా నేనేందంటే ఫుల్ వీడియోలు కూడా మనం ఇంపార్టెంట్ చేయొచ్చు, యూజ్ అయ్యేది కూడా ఉన్నది. అట్లా నేనేంద్రా అంటే ఇక్కడ కంటెంట్ ఉన్నది బ్రో, ఖచ్చితంగా ఎవరైనా కంటెంట్ చేసుకోవచ్చు. మనం బ్రెయిన్ పెట్టి ఆలోచించాలా. ఎంతసేపు ఇక్కడ రూమ్లోనే ఉంటాం కదా అబ్బా Kuwait ఇంట్లో డ్రైవర్లు ఎట చేస్తామంటే బయట కానీ ఇంట్లో కానీ మీరు ఎత్తకండి. Kuwait లో బొచ్చుడు కంటెంట్ ఉన్నది సపాయిగా. నేనున్న నా దగ్గర ఉన్నంత కంటెంట్ ఎవరి దగ్గర ఉండదు. దాదాపు నాకు 1000 వీడియోలు ఉన్నాయి మైండ్లో. కాకపోతే నిదానంగా ఒకటొకటి చేయాలని కోరిక అంతే. ఇంకా మాలియా నుంచి నా రూమ్కి 10-15 నిమిషాలు అంతే. అలా ఈ బస్సు టికెట్ ప్రైస్ వచ్చి 70 రూపాయలు 100 రూపాయలు ఉంటుంది లాస్ట్ అంతే. మనకి ఈ బస్సులు ఎక్కడెక్కడ తిరుగుతారంటే Kuwait సిటీ ఇక్కడే తిరుగుతాయి, కానీ బయటికి ఎడారికి బయట లాంగ్ అట్ట బాధ బస్సు ఇది. వెనకాల బుటాంజీలో ఈజిప్ట్లో మమ్మల్ని కూడా దివి మేము కూడా కనపడతాం యూట్యూబ్లో అంటున్నారు. సో ఇక్కడ ఏంటంటే కొందరు ఏంటంటే తీనిరు, వీళ్ళు ఏంటంటే తీనిచ్చారు. సో అరబ్ దేశాల్లో మీరు కానీ ఉన్నారంటే మరి నువ్వు యూట్యూబర్ అయితే చాలా జాగ్రత్తగా ఉండు మిత్రమా. ఎందుకంటే అమ్మాయిలు కానీ పన్నారంటే నీ వీడియోలో చాలా ఇబ్బంది పడతావు. ఎందుకంటే అరబ్ దేశాలు కదా, చాలా జాగ్రత్తగా ఉండు సరేనా. కానీ అందరూ అలానే ఉండరు, చాలా మంది తీమనే చెప్తారు. చాలా మంచి వాళ్ళు ఉంటారు ఇక్కడ కూడా. ఎక్కడైనా కాదు ఎక్కడైనా కాదు, మంచి ఎక్కడ ఉంటుంది చెడు కూడా అలానే ఉంటుంది. సో మీరు బాధపడకాకండి తిడతారు ఇదని, మంచి ఉంటే చెడు ఉంటుంది మామూలే. తెలుసు కదా ఏం చేయాలో, టిక్కు టిక్కు అంటే అర్థమైంది. సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టంటున్నా ఎలాగా టియం.